తెలంగాణలో ఈ నెల పదిహేను నుంచి ప్రైవేట్ కాలేజీలు నిరవధిక బంద్ పాటించనున్నాయి. పదిహేనున ఇంజనీరింగ్, పదహారు నుంచి డిగ్రీ, పీజీ కాలేజీలు బంద్ పాటించనున్నాయి. కాలేజీలు మూసివేస్తామని ఇప్పటికే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వానికి నోటీసు ఇచ్చాయి. ఈ నెల పదిహేనున జరిగే ఇంజనీరింగ్ డేను బ్లాక్ డేగా పాటిస్తామని ప్రైవేట్ కాలేజీల మేనేజ్మెంట్లు ప్రకటించాయి. ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేసేంత వరకు కాలేజీలను తెరవమని ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశాయి. రియంబర్స్మెంట్ బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ప్రైవేట్ కాలేజీల మేనేజ్మెంట్లు తెలిపాయి. పెండింగ్ బకాయిల టోకెన్ జారీ చేసిన నిధులు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశాయి. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు పన్నెండు వందల రూపాయల కోట్లు, డిగ్రీ, పీజీ కాలేజీలకు నాలుగు వందల కోట్లకు పైగా ఇవ్వాల్సి ఉందని స్పష్టం చేశాయి. వాటిని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్తో బంద్ పాటిస్తున్నట్లు వెల్లడించాయి. రైట్, ఇటు కాలేజీలు మూసివేస్తామనితే ఇప్పటికే డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు అయితే అటు ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, వారు బంద్ పాటించకుండా ప్రభుత్వం యాజమాన్యాలను పిలిచి మాట్లాడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఎస్ శాలిని, ప్రస్తుతం అయితే బంద్కు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా ఇప్పటికే ఇటు ప్రభుత్వానికి ఉన్నత విద్యా మండలి చైర్మన్ కు ప్రైవేటు కళాశాలల యాజమాన్యాలు ఇప్పటికే నోటీసును అందించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందో ఇంతవరకు తమకైతే సమాచారం లేదు అని చెప్పేసి కూడా ఇటు విద్యా సంస్థల ఇటు సమాఖ్య అంటే జేఏసీ ప్రతినిధులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఎనిమిది వేల కోట్లకు పైగా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి. దీనికి సంబంధించి పదిహేనవ తేదీ నుంచి ఇటు ఇంజనీరింగ్, ఫార్మసీ కాలేజీలతో పాటు ఇతర వృత్తి విద్యా కళాశాలలను కూడా మూసివేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే కళాశాలల యాజమాన్యాలు ఒక నిర్ణయం కూడా తీసుకున్నాయి. అదే బాటలో పదహారవ తేదీ నుంచి డిగ్రీ అదేవిధంగా పీజీ కాలేజీలు కూడా నిరవధికంగా బంద్ చేయాలని చెప్పి కూడా ఇప్పటికే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గత జూలై నెలలో ఆ డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కను కళాశాలల యాజమాన్యాలు కలవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక సొల్యూషన్ కూడా ఒక మంత్రి దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ప్రధానంగా ఒక లక్ష కోట్ల కార్పస్ ఫండ్తో ఏదైతే ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో పాటు ఇతర సిఎస్ఆర్ సంస్థల నిధులు అవన్నీ కూడా సమీకరించి లక్ష కోట్లను బ్యాంకుల్లో డిపాజిట్ చేయడం ద్వారా ప్రతి ఏటా మూడు వేల కోట్ల ఏదైతే వడ్డీ వస్తుందో దాని ద్వారా ఎవ్రీ ఇయర్ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించవచ్చు అని చెప్పేసి కూడా గత జూలైలోనే ప్రతిపాదన చేసినప్పటికీ దానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన లేదని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఈ బకాయిలు పేరుకుపోవడంతో కళాశాలల ఇటు బిల్డింగ్లో అద్దె చెల్లించడం అద్దెతో పాటు ఇటు ఎవరైతే అధ్యాపకులు ఉంటారో వాళ్ళకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు అని చెప్పేసి కూడా ఇటు కళాశాలల యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి ఆ సత్వర నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే ఖచ్చితంగా నిరవధిక ఏదైతే బంద్ ఉందో దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో పది లక్షలకు పైగా కూడా విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపుతుందని చెప్పి కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి నిరవధికంగా బంద్ పాటిస్తే ఖచ్చితంగా ఇటు ఇటు విద్యార్థులు కూడా నష్టపోతారని చెప్పి కూడా కళాశాలల యాజమాన్యాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి స్పందన రాలేదు. దీనికి సంబంధించి సత్వరమే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఇటు కళాశాలల యాజమాన్యాలు అయితే ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. మరొక వైపు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు దృష్టికి కూడా ఇదే అంశాన్ని తీసుకువెళ్లడం జరిగింది. ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకుంటే ఖచ్చితంగా నిరవధిక బంద్కే వెళ్తామని చెప్పి కూడా కళాశాలల యాజమాన్యాలు అయితే ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. Shalini.
Right, thank you Raju.